నిర్మల్ పట్టణంలోని జిఎన్ఆర్ కాలనీలో విపత్తు నిర్వహణపై ప్రత్యేక మాక్ డ్రిల్ నిర్వహించారు. National Disaster Management Authority, రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా నిర్వహించిన ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ స్వయంగా పరిశీలించారు. భారీ వర్షాలు, వరదల సమయంలో ప్రజలను ఎలా కాపాడాలి, అధికారుల మధ్య సమన్వయం ఎలా ఉండాలనే అంశాలపై కృత్రిమ విపత్తును సృష్టించి సహాయక చర్యలను ప్రదర్శించారు. ముంపు ప్రాంతాల నుంచి ప్రజలను తరలించడం, ప్రథమ చికిత్స అందించడం వంటి అంశాలపై సిబ్బందికి అవగాహన కల్పించారు. ప్రాణ నష్టం నివారించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం చేపట్టారు.
ఇది మాక్ డ్రిల్లో ప్రత్యేకంగా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ ఎట్లా ఉండాలి, వచ్చే వరద ఉన్నప్పుడు ఒకవేళ ఏదో ఫ్లడ్ సిచ్యుయేషన్ ఉంటేనే ఇవాక్యుయేషన్ ఎట్లా చేయాలి, ఫస్ట్ ఎయిడ్ ఎట్లా ఇవ్వాలి, ఫర్దర్గా ఎమర్జెన్సీ రెస్పాన్స్ ఎంత ఫాస్ట్గా ఉండాలి, అదే దాన్ని ఒక మాక్ డ్రిల్గా కోఆర్డినేటెడ్ ఎఫర్ట్తో చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఇది ప్రక్రియ, ఇది మాక్ డ్రిల్ నడుస్తుంది. దీంట్లో భాగంగా revenue department, disaster, fire, police, medical department, ఇంకా కన్సర్న్డ్ ఆఫీసర్స్, కొంతమంది ఆపద మిత్ర, NCC volunteers and citizen organisations అందరూ పాల్గొన్నారు. సో ఈరోజు మన నిర్మల్లో ఇది జిఎన్ఆర్ కాలనీ ఒక మాక్ డ్రిల్ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది సేమ్ ఎక్సర్సైజ్ మన కడెం అటు సైడ్ అండ్ బైసా సైడ్ కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే మన ఫ్లడ్ ముందు మన ఇది మాక్ డ్రిల్ చేస్తేనే యాక్చువల్ వరద ఉన్నప్పుడు మన ఇన్సిడెంట్ చాలా ఫాస్ట్గా అవుతుంది. సో ఇది డ్రిల్స్ ఎక్సర్సైజ్ చాలా ఇంపార్టెంట్. దీంతో ఎవరు ఎగ్జాక్ట్లీ ఏం చేయాలి, ఎమర్జెన్సీ టైంలో టైం చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ఏ పర్సన్ ఏం చేయాలి, ఎట్లా రెస్పాండ్ ఉండాలి, ఎవరితో మాట్లాడాలి, ఎట్లా రెస్పాన్స్ ఉండాలి, ఇది చాలా ముఖ్యమైన కాబట్టి ఇది మాక్ డ్రిల్ ఎక్సర్సైజెస్ మాకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో మన స్టేట్ గవర్నమెంట్కి అండ్ సెంట్రల్ గవర్నమెంట్కి చాలా ధన్యవాదం తెలియజేస్తున్నాను.